గౌరవ శాసనసభ్యులు గారికి, అలాగే పార్టీ కార్యక్రమానికి చేసిన నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పేదవాడికి చదువు దూరం చేయాలా కాకూడదు అనే ఆలోచనతోటి 17 మెడికల్ కాలేజీలను స్థాపించి వాటిని 7 మెడికల్ కాలేజీలను పూర్తి చేసి 5ంట్లో అడ్మిషన్స్ కూడా పూర్తి చేసి ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వాటిని నిర్వీర్యం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన కాలేజీలు ముందుకు వెళ్తే ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందన్న ఆలోచనతోటి దురుద్దేశంతో వాటన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇది చాలా శోచనీయ విషయం. ప్రైవేటు అయితే ఏమవుతుంది అని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ కాలేజీలు చేసినందువల్ల అయ్యేది ఏముంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒక గవర్నమెంట్ కాలేజీలో గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించి పోయే ట్రీట్మెంట్కి అలాగే ప్రైవేటు హాస్పిటల్లో జరిగే ట్రీట్మెంట్కి ఒకే తేడా ఉంటుందా? పేదోడు ప్రైవేటు మెడికల్ కాలేజీలో ఇది ప్రైవేటు హాస్పిటల్లో చూపించుకునే శక్తి వారికి ఉంటుందా అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం. అయితే కూటమి ప్రభుత్వం పేదల గురించి పట్టించుకోని ప్రభుత్వం కాబట్టి వాళ్ళు ఇటువంటి విషయాలను ఆలోచించే పరిస్థితులు లేరు. రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా పేదోడు చదువుకోవాలి, పేదోడు ఎదగాలి, పేదోళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ కానీ పేదోళ్ళకి ఏదైనా చదువుతోనే వాళ్ళ అభివృద్ధి అని నమ్మి ఆ సిద్ధాంతం మీద పనిచేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానం. అయితే ఈ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఏమంటే ఎంతకాడికి వాళ్ళ సొంత మనుషులకి ఆర్థికంగా ఎదిగించుకునే దానికోసం ఈ మెడికల్ కాలేజీలు వందల ఎకరాల స్థలాల్ని వాళ్ళ అనుమానాలు కట్టుబెట్టుకొని దానిని కూడా సమర్థించుకుంటూ రాష్ట్రంలో ప్రజలందరూ ఇది తప్పని చెప్తున్నప్పటికీ ఆ విషయంలో వెనక్కి తగ్గకుండా ప్రజల అభిప్రాయాన్ని గౌరవించకుండా పోతున్న విధానాన్ని బట్టి ఇది ఇంకా పై స్థాయిలో ప్రజల అందరి అభిప్రాయాన్ని గవర్నర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలి. కాబట్టి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మన పార్టీ తీసుకుంది. దీని అందరి మీరందరి సహకారంతో మీరందరూ సహకరించి ప్రతి ఇంటికి, ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఈ సమస్యను వాళ్ళకి అర్థమయ్యేలాగా వివరించి సంతకాల సేకరణ చేస్తూ పార్టీ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.